నిన్న ఏదైతే హైకోర్టు గ్రూప్ వన్ నియామకాల విషయంలో తీర్పిచ్చిందో, మరి ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకల పైన హైకోర్టు స్పష్టమైన తీర్పునివ్వడము మేము స్వాగతిస్తున్నాము. ఎందుకంటే ఏళ్ళకెళ్ళ నుంచి నిరుద్యోగులు చదువుకు ప్రిపేర్ అవుతూ గ్రూప్ వన్ విషయంలో కష్టపడి ఏళ్ళకెళ్ళి ప్రిపేర్ అయ్యి కష్టపడి చదువుకున్నటువంటి గ్రూప్ వన్ నియ ఫలితాలలో మరి తారుమారు చేసి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి వాటిలో అవకతవకలు చేసి అమ్ముడు అమ్ముకునే విధంగా మరి రిజల్ట్ను బయటికి పెట్టి మరి దాంట్లో మాకు అన్యాయం జరిగిందని కొంతమంది విద్యార్థులు హైకోర్టుకు పోవడం వల్ల మరి హైకోర్టు కూడా ఇది నిజమే, ఈ ఫలితాలలో అన్యాయం జరిగింది, మరి అవకతవకలు పాల్పడింది, ఈ కమిషన్ ఏదైతే టీజీపీఎస్సీ కమిషన్ ఉందో సరిగా మూల్యాంకనం చేయలేదు, మరి తప్పులు జరిగినాయి, అవకతవకలు జరిగినాయి, కాబట్టి తక్షణమే ఈ ఫలితాలను రద్దు చేసి మళ్ళీ రీ రీఎగ్జామినేషన్ పెట్టాలని మరి హైకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా అంటే రీవాల్యుయేషన్ కూడా చేయాలని హైకోర్టు చెప్పింది. కానీ విద్యార్థుల కోరిక మేరకు ఇవాళ రీ రీ రీవాల్యుయేషన్ కాదు, రీ ఎగ్జామినేషన్ పెట్టి మళ్ళీ పరీక్షలు నిర్వహించి మరి ఏదైతే విద్యార్థులు ఉన్నారో ఐదు వందల అరవై మూడు మంది ఇప్పుడైతే సెలెక్ట్ అయినారో మరి ఆ రోజు ప్రిలిమ్ పాస్ అయ్యి మరి మెయిన్స్ రాసిన వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి కూడా మరి రీ ఎగ్జామినేషన్ నిర్వహించి విద్యార్థులకు న్యాయమైన న్యాయంగా మరి వాళ్ళని సెలెక్ట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఎంత దుర్మార్గం అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఈ గ్రూప్ వన్ పోస్టులు ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఐదు వందల పోస్టులను గ్రూప్ వన్ పోస్టులను వేసి వేయడం జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ గారి యొక్క నోటిఫికేషన్ కొట్టి రద్దు చేసి దానికి అదనంగా అరవై మూడు పోస్టులు కలిపి మరి ఐదు వందల అరవై మూడు పోస్టులకే నియామకాలు చేపట్టింది. మరి ఆ చేపట్టిన నియామకాలు కూడా ఇవాళ దాంట్లో రేవంత్ రెడ్డి మరి దొంగలకు కొన్ని పోస్టులు అమ్ముకోవడం, ఒకే సెంటర్లో చాలామంది ఎక్కువ మార్కులు రావడం, మరి అందులో తెలుగు మీడియం వాళ్ళకు చాలా ఇబ్బందులు కావడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇదంతా టీజీపీఎస్సీ వైఫల్యం, కాంగ్రెస్ యొక్క వైఫల్యమే తప్ప ఇంకొకటి లేదు దీంట్లో. వాళ్లకు విద్యార్థులకు న్యాయం చేయాలనే ఆలోచన విధానం లేదు, విద్యార్థులకు మరి ఉద్యోగాలు చేయాలనే ఆలోచన విధానం లేదు. మరి ఆ రోజు కేసీ ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారు, అశోక్ నగర్కి వచ్చి మరి రాహుల్ గాంధీని తీసుకొచ్చి మరి మేము వచ్చిన మొదటి సంవత్సరంనే రెండు లక్షల ఉద్యోగాలు పూర్తి చేస్తామని ఆ రోజు నిరుద్యోగులకు అక్కడ చదువుకునేటువంటి విద్యో నిరుద్యోగులకు ఎవరైతే అశోక్ నగర్లో గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు మరి అబద్ధపు అసత్యపు ఆరోపణలు చేయించి మరి మాటలు అబద్ధపు మాటలు చెప్పి ఆ రోజు నిరుద్యోగులంతా కూడా నిజమే కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒకవేళ ఖచ్చితంగా వచ్చిన సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు వేస్తున్నామంటే మా బతుకులు బాగుపడతాయని, మా జీవితాలు బాగుపడతాయని, మేమంతా ఉద్యోగాలు చేసుకుంటుంటామని వాళ్ళు ఒక ఆలోచనతో, ఒక ఆశతో మరి ఆ రోజు కాంగ్రెస్ ఎవరైతే రే రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు నమ్మి మరి ఓట్లేసి ఆ రోజు నిరుద్యోగులే కదా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించింది. మరి అటువంటి నిరుద్యోగులకు ఇవాళ ఇంత ఘోరమైన పరిస్థితి, ఇంత అవకతవకలు జరిపి ఇంత సున్నం పెట్టే విధంగా ఇవాళ నిరుద్యోగులను మోసం చేసినటువంటి, నయవంచన చేసినటువంటి ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి సర్కారు. మరి మేము ఏమంటున్నామంటే ఈ ముఖ్యమంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, నిరుద్యోగుల విషయంలో మీరు అవకతవకలు చేస్తే సహించేది లేదు, నిరుద్యోగులను మోసం చేయకండి, నిరుద్యోగులకు న్యాయం చేయండి. మీరు ఏవైతే నిరుద్యోగులకు మరి ఇచ్చిన హామీలను ఆ రోజు కళ్ళబల్లి మాటలు చెప్పి వచ్చిన ప్రతి మేము వచ్చిన వంద రోజుల లోపలనే, ఏడాది లోపలనే మీకు రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామని చెప్పినావు, మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినావు, ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినావు. మరి నువ్వు వేసింది ఎంత అంటే పదివేలే. అది కూడా కేసీఆర్ గారు అది అది కూడా కేసీఆర్ గారు వేసినటువంటి ఐదు వేల నోటిఫికేషన్కు సో ఐదు వేలు కలిపి పదకొండు వేల డిఎస్సి వేసినావు తప్ప నువ్వు నువ్వు ఇచ్చిన హామీ ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి ఎక్కడ పోయింది? మరి డిఎస్సికి ఎంతోమంది ఏళ్ల కాలం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి డిఎస్సి విద్యార్థులు ఇవాళ రోడ్ల మీద తిరిగిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఈ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ ఇవన్నీ పోస్ట్ చేస్తామని చెప్పినావు. మరి ఇవాళ గ్రూప్ వన్ ఫలితాలే దిక్కు లేకుండా అవకతవకలు జరిపి ఎప్పుడే గతంలో జరిగినటువంటి వ్యవస్థ ఆంధ్ర పాలకులు ఏ విధంగా అయితే ఉద్యోగాలను అమ్ముకుంటున్నారో మళ్ళీ అదే దానికి అదే వ్యవస్థకి రావడం ఇలా సిగ్గుచేటు ప్రభుత్వానికి. మరి కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు. మరి ఇవన్నీ ఇప్పుడు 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 ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి నిరుద్యోగ నిరుద్యోగులందరూ కూడా ఆగ్రహావేశాలతో ఉన్నారు. మేము ఊకగంగా వీళ్ళని గెలిపించుకున్నాము, మోసపోయి గెలిపించుకున్నాము, దగబడి గెలిపించుకున్నాము. ఇవాళ మా నెత్తి మీద సున్నం పెట్టే పరిస్థితి ఉంది, మాకు ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉందని ఇవాళ మరి నిరుద్యోగులందరూ మొత్తుకుంటూ ఉన్నారు. మరి అదేవిధంగా ఆ రోజు మేము వచ్చిన తర్వాత మీకు ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ వేస్తాము, జాబ్ క్యాలెండర్ వేస్తాం, ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారమే నెల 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 మీకు ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయి, మీరంతా మంచి చదువుకోవచ్చు. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు మోసం చేసిన మిమ్మల్ని మరి మేము వస్తే జాబ్ క్యాలెండర్ ప్రతి నెల ఏ నెల ఏ ఉద్యోగం వేయాలని చెప్పినటువంటి ఆ జాబ్ క్యాలెండర్ ఇలా దిక్కు లేకుండా పోయింది. ఇవాళ జోక్ క్యాలెండర్గా మారింది. ఎక్కడ పోయింది జాబ్ క్యాలెండర్? నీ క్యాలెండర్ ప్రకారం ఏ నోటిఫికేషన్ వేసినావు? మరి నీ క్యాలెండర్ ప్రకారం ఒక్క నోటిఫికేషన్ అని వేసినావా? ఇవాళ ఇవాళ అసెంబ్లీలో కూడా ఏ నిరుద్యోగుల గురించి కూడా మాట్లాడడం లేదు. మరి ప్రత్యేకంగా అసెంబ్లీ నిర్వహించండి, నిరుద్యోగులకు మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో మరి జాబ్ క్యాలెండర్ కానీ, మరి ఉద్యోగాలు కానీ, రెండు లక్షల ఉద్యోగాలు కానీ, మరి టీజీటీ పీజీటీ ఇవన్నీ రిక్రూట్మెంట్ ఫుల్ఫిల్ చేయాలని, మెగా డిసి డిఎస్సి వేయాలని ఇవన్నీ చర్చించాలి. కానీ ఇవాళ వీటి ఊసెత్తకుండా మరి విద్యార్థులను మోసం చేసినటువంటి చరిత్ర ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సర్కార్ది. మరి అదేవిధంగా ఆ రోజు ప్రతి విద్యార్థికి కూడా మరి ప్రతి విద్యార్థి కూడా ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తా అని చెప్పినావు, అది లేదు. అదేవిధంగా పిహెచ్డి చేస్తున్నటువంటి స్కాలర్స్కు ప్రతి నెల పదివేలు పెన్షన్లు అక్కడ ఇస్తా అని చెప్పినావు, అది లేదు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు పదో తరగతి పాస్ అయితే పదివేలు అన్నావు, ఇంటర్మీడియట్ పాస్ అయితే పదిహేను అన్నావు, మరి డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు అన్నావు. అదేవిధంగా పీజీ పాస్ అయితే లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పినావు, మరి పిహెచ్డి పాస్ అయిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తున్నావు. ఇలా ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ఇంతవరకు. అది పరిస్థితి లేదు. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అని చెప్పిన నాలుగు వేలు, ఇవాళ అది లేదు. విద్యార్థి మహిళా విద్యార్థినులకు చదువుకునే మహిళా విద్యార్థినులకు ఎవరైనా డిగ్రీ చేస్తుంటారు, విద్యార్థినులకు స్కూటీలు ఇస్తానని చెప్పి మీ ప్రియాంక గాంధీతో డిక్లరేషన్ పేర్ల మీద మరి మోసం చేసినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇవాళ యువ యువ డిక్లరేషన్ కింద హామీలు ఇచ్చినారు, యూత్ డిక్లరేషన్ కింద ఇచ్చినారు. అదేవిధంగా అన్ని రకాలుగా డిక్లరేషన్ల పేర్ల మీద నిరుద్యోగులను, విద్యార్థులను, ప్రజలను మోసం చేసి ఇవాళ మరి నిరుద్యోగుల గోసను నిరుద్యోగులకు గోసలు పెడతా ఉన్నారు. మరి ఇటువంటి ప్రభుత్వం ఇవాళ నిరుద్యోగులు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి మేము మేము ఏదైతే మిమ్మల్ని సమర్థించినామో మీరు మాకు మోసం చేయడం ఇది ఎంతవరకు సమంజసమని ఇవాళ రేవంత్ రెడ్డిని గల్లబట్టుకొని అడిగే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి తక్షణమే మేము మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా మా బీఆర్ఎస్ విద్యార్థి పక్షాన కూడా ఈ నిరుద్యోగులకు సపోర్టుగా ఉంటూ మరి వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే గ్రూప్ వన్లో అవకతవకలు జరిగి కోర్టు కొట్టేసిందో మరి తక్షణమే రీఎగ్జామినేషన్ నిర్వహించాలి, లేదా మీ అవకతవకలు ఎట్లా జరిగినాయో చెప్పాలి. ఇవాళ ఎక్కడ అవకతవకలు జరిగినాయి? రేవంత్ రెడ్డి అమ్ముకున్నాడా, లేకుంటే రేవంత్ రెడ్డి బ్రోకర్లు అమ్ముకున్నారా? మరి ఇవాళ హైకోర్టు జడ్జితోనో లేకుంటే సుప్రీంకోర్టు జడ్జితోనో సిట్టింగ్ జడ్జితోనో లేదా రిటైర్డ్ జడ్జితోనో కమిషన్ వేసి అవకతవకలు జరిగిన వాటిపైన ఎంక్వైరీ చేయించాలి. ఎక్కడ అవకతవకలు జరిగినాయి, ఎక్కడ ఇదంతా జరిగిందనేది ఇవాళ నిరుద్యోగులు తెలియాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే దీంట్లో అవకతవకలు ఎట్లా జరిగినాయో కమిషన్ వేసి ఎంక్వైరీ చేసి ఇవాళ బయటికి నిరుద్యోగులకు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉందని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన మా కేటీఆర్ గారు ఖచ్చితంగా మీ వెంట వెన్నంటే ఉండి మీకు అన్యాయం జరగకుండా మీరు ఏవైతే హామీలు ఇచ్చినారో మీ మెడలు మీ గల్లబట్టి అడిగే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో మా బీఆర్ఎస్ పక్షాన పోరాడతామని డిమాండ్ చేస్తున్నాం.